Hi friends, welcome to our channel Raju Plumbing Looks. Yesterday పెట్టిన వీడియోలో కొన్ని మేము చేసే వర్క్ గురించి కొంచెం కవరేజ్ చేయలేకపోయినాను వీడియోస్. సో టోటల్గా టుడే మొత్తం వర్క్ అంతా అయిపోయింది. సో ఎలా చేసామో అది చూపిద్దామని వీడియో చేశాను. ప్లీజ్ నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేసుకోండి ఖచ్చితంగా. అండ్ చూడండి ఫ్రెండ్స్, ఫోర్ ఇంచువి, త్రీ ఇంచువి ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా మార్చాము, లీకేజ్ అనేది లేకుండా అసలు. సో ప్లీజ్ నంద్యాల వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే, ఒకవేళ బ్యాక్ సైడ్ వర్క్స్ ఒకవేళ ఎవరైనా చేయకపోతే మాకు కాల్ చేయండి, ఖచ్చితంగా మేము చేస్తాము. లోకల్ అండ్ నాన్ లోకల్ ఎక్కడైనా కానీ సరే. సో టోటల్గా చూడండి నీట్గా ఎలా చేసామో. సో ఇలా అన్నీ మొత్తం మార్చేసాము, లీకేజ్ వచ్చేసినటువన్నీ. సో టోటల్గా టూ డేస్ పట్టింది మాకు ఈ వర్క్ అలా కంప్లీట్ అయిపోవడానికి. సో దగ్గరుండి నేనే జూల మీద దిగి వర్క్ చేశాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరూ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please thank you.